హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు వినాయక చవితి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో చూసి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ అండి. నార్మల్గా అయితే సండే రోజు నేను వీడియోస్ అవి ఏం పోస్ట్ చేయను. కాకపోతే ఈ మధ్య ఒక త్రీ డేస్ నుంచి కుదరక నేను వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నానండి. సో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వీడియో పెట్టాలి. అండ్ అందులోనూ వినాయక చవితి కదా, ఫెస్టివల్ బ్లాగ్స్ అనేవి నేను ఏ రోజుది ఆ రోజుతో పెడతాను. నిన్నే పెడదాం అనుకున్నా, బట్ మీ అందరూ రెస్ట్లో ఉంటారు, పూజలు చేసుకుంటూ అందరికీ ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోతుంది, ప్రసాదాలు అవి ఎక్కువ చేస్తాము. అండ్ దాని తర్వాత వినాయకుడిని విగ్రహాలు చూడడానికి వెళ్ళడం ఇలా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేనైతే పెట్టలేదు. ఇంక ఈరోజు అయితే కంపల్సరీ పెట్టాల్సి వచ్చింది. సో చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మాకు కూడా ఒక త్రీ డేస్ అయితే నార్మల్గా అంటే విజయవాడ సైడ్ అటువైపు వర్షాలు పడుతున్నాయి కదండి, ఆ ఎఫెక్ట్ అనేది కొంచెం లైట్గా ఉండింది, కానీ వర్షాలు అయితే ఎక్కువేం పడలేదు. సో ఈరోజు వినాయక చవితి జరుపుకున్నంత సేపటికి కూడా అదే ఆలోచన వస్తూ ఉండిందండి. విజయవాడ పీపుల్ ఖమ్మం సైడ్ చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా, సో సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, అన్ని ఫ్యామిలీస్ సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా వినాయకుడిని కోరుకున్నాను. నేను కూడా పూజ చేసేటప్పుడు చాలా బాధ అనిపించింది.
మన సబ్
సబ్స్క్రైబర్స్ కానీ అండ్ విజయవాడ సైడ్ కూడా నేను ఎంబ్రాయిడరీ బిజినెస్ చేసిన తర్వాత కాల్ చేయడం, మాట్లాడడం, మన బిజినెస్ అంటే బ్లౌజెస్ సెండ్ చేయడం, ఇవన్నీ కూడా చాలామంది కస్టమర్స్ కూడా ఉన్నారండి ఖమ్మం సైడ్ అటువైపు నాకు. సో వాళ్ళందరూ కూడా గుర్తొస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళకి మొబైల్స్ కూడా అలౌ లేదు. సో సేఫ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ప్రే చేస్తాను కూడా. అండ్ నెక్స్ట్ అయితే మార్నింగ్ అండి, నైట్ వెళ్ళి కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట పూజకి. సో మా సురేష్ గారు అయితే ఏ ఇయర్ కూడా ఏదైనా కానీ ప్రశాంతంగా చేసుకునేవారండి. ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే మెంటాలిటీ, మనకు కావాల్సింది మనకు ఒక ఆలోచన ఉంటుంది, రేపు ఇలా చేసుకోవాలి, ఒక ప్లాన్ అనేది ఉంటుంది. బట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్లాన్ని వాళ్ళకి తగినట్లుగా చేంజ్ చేయాలి అనుకుంటారనమాట. మా సురేష్ గారికి కొంచెం బద్ధకం ఎక్కువ అండి. సో నేను నైట్ వెళ్ళాను కదా, అన్నీ నాకు కావాల్సినవి నాకు నచ్చినవి నేను తీసుకుంటానని చెప్పాను. బట్ ఒప్పుకోలేదు, నేను రేపు తెస్తాను, ఫ్రెష్గా తెస్తాను, ఫ్రెష్గా తెస్తాను అని చెప్పేసి కొన్ని కొన్ని అప్పటికి మొండిగా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఈ కలువ పువ్వులు, అలాగే ఇంకా కొన్ని కొన్ని నాకు నచ్చినవి పువ్వులు కానీ ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. బట్ కొన్ని వస్తువులు ఏంటంటే నేను రేపు తెస్తాను అని చెప్పేసి అన్నారు. బట్ మార్నింగ్ తీరా చూసేసరికి అవి తేలేదండి. సో ఇంక ఇక్కడైతే పాలైతే కాగబెట్టేస్తూ ఉన్నాను అనమాట. నాకు చాలా కోపం వస్తుంది అలాంటి ఆ టైంలో. ఏంటంటే మనం చేసుకునేది ఇయర్లీ వన్స్, కొన్ని కొన్ని మెయిన్ ఇలాంటి వినాయక చవితి కానీ దసరా, దీపావళి అనేవి స్పెషల్గా ఉండాలి కదా పూజలు అనేవి. సో అలాంటివి నేను ఒక ప్లాన్లో ఉంటాను. బట్ ఎన్ని రోజులు అంటే డైలీ చేయకపోయినా కానీ ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో అయినా కానీ స్పెషల్గా మనము ఉండాలి, మన ఇల్లు ఉండాలి, పూజ మందిరం కూడా ఉండాలి కదా. సో ఆ ఉద్దేశం అనమాట నాది. బట్ మా సురేష్ గారు ఏంటంటే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు, అది నాకు నచ్చదు. దానివల్ల చిన్న ఫైట్ కూడా అయింది. కాకపోతే ఇంకా పండగ పూట కదా అండి, ఇవన్నీ ఉండకూడదు అని చెప్పేసి కూల్గా చేసుకుంటూ వెళ్ళాము. సో ఇంకా పిల్లలు అయితే లేరండి, పిల్లలు ఎక్కడా కనిపించరు మీరు మీకు ఈ వ్లాగ్స్లో. పిల్లలు అయితే అమ్మ ఊరికి తీసుకెళ్ళింది అనమాట.
ఫోర్ డేస్ బ్యాక్ అమ్మ అయితే వచ్చింది. ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ మీతో షేర్ చేయట్లేదు కాబట్టి సో మీకు కనిపించలేదు. ఇంకా అమ్మ అయితే ఇంకా వినాయక చవితికి పిల్లలు ఎప్పుడూ వెళ్ళలేదు, ఇంకా వెళ్తాము వెళ్తాము అని చెప్పేసి గోల్ చేస్తూ ఉండేసరికి అమ్మ అయితే ఫ్రైడే రోజు పిల్లల్ని తీసుకెళ్ళిందనమాట. రేపటి నుంచి ఒక టూ వ్లాగ్స్ ఏమో ఉన్నాయి, అవైతే కంటిన్యూ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తర్వాత అయితే ఆ ప్రసాదాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎక్కువైతే ఏం చేయట్లేదు, ఒక త్రీ ఐటమ్స్ అయితే చేశానన్నమాట. ఇంకా మిగిలినవైతే పండ్లు అవి పెట్టేశాను. ఇంట్లో టైంకి ఈ మధ్య నేనేంటంటే ఈ షాప్ అని అదని ఇదని ఏంటంటే ఇంట్లో కొంచెం పట్టించుకోవడం తగ్గించేశాను. అండ్ కొంచెం వర్క్ ప్రెజర్ కూడా ఎక్కువ అవడం వల్ల అంత ఓపిక కూడా లేదనమాట. ప్రజెంట్ అయితే కొంచెం రెస్ట్లో ఉన్నాను. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో సరిగ్గా ఏమున్నా ఏం లేదు అనేది కూడా నాకు గుర్తులేదండి. ఫుల్ ఫోకస్ ఏంటంటే works అవి ఇవి అనుకుంటూ కొంచెం ఇంట్లో పనులు వదిలేశానమాట. సో దానివల్ల ఇంకా సరేలే ఉన్నంతలో చేసి పెట్టేద్దాము అని చెప్పేసి ఉండ్రాళ్ళు మెయిన్ కదా, ఉండ్రాళ్ళు అలాగే ఉండ్రాళ్ళు పాయసం చేశాను, పులిహోర చేశాను, రైస్ వండి పప్పు అవి పెడదాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇంకా త- స్నానం చేసేసి ఇంకా ఈ ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా స్నానం చేసిన తర్వాత saree కట్టుకుంటే నాకు అసలు చేయడానికి వీలు ఉండదన్నమాట. అందుకని ఒక నార్మల్ టాప్ అది వేసేసుకొని పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే ఒకవైపు అవుతూ ఉన్నాయి. నేనైతే ఇంకా గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ గడపలకి డిజైన్ వేసాను, కానీ ఎంతైనా ఫెస్టివల్స్ అప్పుడు మనం గడపకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకుంటేనే ఆ అందం అనేది చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇంటి ముందు కూడా ముగ్గు అయితే పెట్టానండి, బాగుంటుంది కదా పండగ అని చెప్పి. బయట కూడా నేను కల్లాపి చల్లి ముగ్గు పెడదాము అనుకొని నైట్ అన్నీ తెచ్చుకున్నాను అనమాట, ముగ్గురాళ్ళు కలర్స్ ఇవన్నీ కూడా. బట్ తనేంటంటే రాగానే ఇంకా బెల్ కొట్టకుండా వాటర్ అది పట్టేసి ముగ్గు పెట్టేసింది. ఇంకా సరే తను పెట్టేసింది కదా అని చెప్పి నేను ఇంకేం చేయలేదు. ఇంకా సురేష్ గారు అయితే ఒకవైపు పనులు చేస్తున్నారనమాట. మధ్య మధ్యలో ఇంకా కొబ్బరికాయలు మర్చిపోయారు నైట్, అవన్నీ చెప్పారండి. నేను దగ్గరుంటే నాకు గుర్తుంటాయి, నేను చేసుకుంటాను అంటే, లేదు నేను రేపు మార్నింగ్ వచ్చి అన్నీ చేస్తాను అన్నారు. బట్ అలా చేస్తూ ఉంటారనమాట. ఇంకా పువ్వులు అయితే గడపకి పెడుతూ ఉన్నారు. ఇంక ఈ లోపు అయితే నేను ఇంకా వినాయకుడిని అయితే ఓపెన్ చేసి పెడుతున్నానండి. ఇట్లా ప్యాక్ చేసుకొని వచ్చారనమాట. సో ఇది కూడా ఈ ఇయర్ నాకు నచ్చినట్లుగా నేను తెచ్చుకున్నానండి. ప్రతి ఇయర్ కూడా ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే మాకు ఇంట్లో పర్టికులర్గా విగ్రహం పెట్టుకోవడం అయితే ఆనవాయితీ లేదండి. అంటే ఊరు మొత్తం మీద విలేజ్ కదా, ఊరు మొత్తం మీద ఒక విగ్రహం పెట్టుకునే వాళ్ళు. అందరం అక్కడికి వెళ్ళే ఈవినింగ్ టైంలో పూజలు చేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా నెల్లూరుకు వచ్చినప్పటి నుంచి కూడా రెగ్యులర్గా అంటే ప్రతి ఇయర్ కూడా బొమ్మ తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళము. అది మా సురేష్ గారు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఏం చేస్తారంటే అండి, చిన్న చిన్న బొమ్మలు అండి అవి. అసలు మనము పూజ చేసుకొని పువ్వులు పెడితే దేవుడికి ఒక మాల వేయాలి అన్నా కానీ సరిపోదనమాట. నాకు అస్సలు నచ్చేది కాదు. అందుకని ఈసారి మొండిగా వెళ్ళి మరీ నేను విగ్రహం తెచ్చుకున్నాను. సో ఇయర్లీ వన్సే కదా చేసుకుంటాము, చేసుకున్నప్పుడు మనశ్శాంతిగా చేసుకోవాలి, ఆ దేవుడు మనకి మంచిగా నిండుగా కనిపించాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ విగ్రహం తీసుకున్నాను. అది కూడా కలర్స్ కంటే కూడా ఇలాంటి మట్టి విగ్రహం ఉంటుంది కదండి, దీనికి ఏంటంటే మనము అండ్ సారీ దీనికి అంటున్నా, ఈయనకి ఏంటంటే మనం కొంచెం పసుపు రాసి కుంకుమ పెట్టినా కానీ ఎంత కళగా ఎంత ట్రెడిషనల్గా అనిపిస్తారో నాకు అలానే ఇష్టము. ఇంకా మైపాడు దగ్గరే దొరికేయండి, రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. చాలా బాగుండింది విగ్రహం అయితే నాలుగు వందలు తీసుకున్నారనమాట. ఇంకా బేరాలు అవి ఏం ఆడలేదు, ఇయర్లీ వన్సే కదా వాళ్ళు చేసుకోవాలి అని చెప్పి. చిన్నవి అయితే హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. నేను ఫోర్ హండ్రెడ్లో ఇది కొంచెం మీడియం సైజ్ అని చెప్పి తీసుకున్నాను. సో ఇంకా విగ్రహానికి కూడా అన్ని బొట్లు అన్నీ పెట్టేసుకొని ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా saree కట్టేసుకొని వచ్చేసాను. saree అయితే ఎప్పటి నుంచో కట్టుకోవాలనుకుంటున్నా, దగ్గర దగ్గర ఇది తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ పైనే అయిపోయింది. బ్లౌజు డిజైనింగ్ అన్నీ చేసుకొని కూడా వన్ ఇయర్ పైనే అయిపోయింది అనమాట. మ్యారేజ్ డేకి అని చెప్పి తీసుకున్నాను. బట్ ఏదన్నా ఎలాంటి పూజలకైతే ఓకే కొంచెం చేసుకుంటాను, కానీ నా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ ఎందుకు నాకు సెలబ్రేట్ చేసుకోవడం అంత ఇష్టం ఉండదు, పర్సనల్గా ఉంటానన్నమాట. అందుకని మీతో తక్కువ టైమ్స్ పిల్లలవి షేర్ చేస్తూ ఉంటాను తప్ప నా గురించి నేను చాలా తక్కువ టైం, కొంచెం ఏంటంటే అంత నచ్చదు నాకు బర్త్డేస్ కానీ ఇలాంటివి నా పర్సనల్గా సెలబ్రేట్ చేసుకోవడం. సో ఇంకా అలా వదిలేసాను. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది కొంచెం స్పెషల్గా కనిపించవచ్చు కదా వీడియోస్లో అని చెప్పి, బట్ నా మనసాక్షి అలా ఒప్పుకోదు, ఏదో కొంచెం ఓవర్ చేసినట్లు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు అంత అప్పట్లో చేసిన టైం ఉంది కానీ ఇప్పుడు కొంచెం మెచ్యూర్డ్గా థింక్ చేస్తున్నాను అని నాకు నేనే అనిపిస్తాను అనమాట. ఒకప్పుడు ఏంటంటే సిల్లీగా కొన్ని చేసేదాన్ని, ఇప్పుడు నా మనసు అలాంటి వాటికి సహకరించట్లేదు. సో ఇంకా పువ్వులు గడపకైతే పెడుతున్నానండి. పసుపు రాసి బొట్టు పెట్టేశాను కదా, పువ్వులు పెట్టడం మర్చిపోయాను. అరటి పిలకలు రెండు ఫోర్ తెమ్మన్నానండి, రెండు వచ్చేసి గుమ్మం దగ్గరికి అండ్ రెండు వచ్చేసి మనం విగ్రహం పెట్టుకుంటాం కదా అక్కడ చిన్న చిన్నవి నైట్ చాలా బాగున్నాయి. సో ఈ వీడియో మొత్తం సురేష్ గారి మీద చాడీలే ఉన్నాయి అనుకోకండి, అంటే జరిగిన విషయం చెప్తున్నా. మా ఇంట్లో ఫైట్స్ ఎలా ఉంటాయంటే నేను చెప్పింది వినరే విననే వినరండి. సో ఆ టైం వచ్చేసరికి మనకి ప్రశాంతత కూడా లేకుండా చేస్తారనమాట ఈ హస్బెండ్స్. మీలో కూడా ఎలానే ఉంటారనేది నాకు కామెంట్ చేయండి. సో అలా ఆ అరటి పిలకలు కూడా తీసుకురాలేదు, మార్నింగ్ లేచి మర్చిపోయాను అన్నారు. ఇంకా మళ్ళీ అప్పుడు వెళ్తాను అంటే అప్పుడు ఎక్కడ అవుతుంది, పని ఉంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదన్నమాట. సో ఉన్న వాటితోనే అలా చేసుకున్నాము. ఇంకా అన్నీ వదిలేసి ప్రశాంతంగా రెడీ అయిపోయాను. ఉన్న వాటితోనే మనశ్శాంతిగా చేసుకోవాలి, ఇప్పుడు అరిచిన ప్రశాంతత పోవడం తప్ప ఏమీ రాదు కదా అని చెప్పి. సో ఇంకా నెక్స్ట్ అయితే ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పులిహోర ఒక్కటే కలిపితే సరిపోతుంది అనమాట. ఇంక నేను కిచెన్ చూసారు కదా గందరగోళం అనమాట, అంటే హడావిడి హడావిడి చేసేస్తానండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను, కొంతమంది ఒక్కొక్క పని ఏంటంటే నీట్గా చేసుకుంటూ వెళ్తుంటారు. బట్ నాదేంటంటే ఒక వంట చేయాలన్నా కానీ రచ్చ రచ్చ చేసేస్తానమాట. అంటే ఆ టైం నాకు మెయిన్లీ ఉండదు. సో ఇంక ఒక పని అయితే ఓకే అండి, ఒకే టైంలో పది పనులు పెట్టుకుంటానమాట. సో దానివల్ల ఏంటంటే నాకు అది అలవాటు అవ్వలేదు ఫస్ట్ నుంచి కూడా. పిల్లలు అంటే పెళ్ళయింది, పెళ్ళైన వెంటనే పిల్లలు, పిల్లల తర్వాత బాధ్యతలు, ఇలా వన్ బై వన్. దాని తర్వాత యూట్యూబ్ పట్టుకోవడం, ఇంక యూట్యూబ్, మనీ, ఫైనాన్షియల్, ఇల్లు, సో సరిపోయిందనమాట. నాకంటూ నేను ఒక ప్రాపర్ లైఫ్ని, ఒక ప్రాపర్గా ఒక పనిని నేర్చుకోవడానికి టైం సెట్ అవ్వలేదు అంతే.
సో ఇంకా అదనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పులిహోర అయితే కలిపేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం చేసేసి కిచెన్ మొత్తం కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాను. నీట్గా అంటే మరీ అంతేం కాదు, కొంచెం ఆ మెస్ అంతా లేకుండా నీట్గా సర్దేసి దాని తర్వాత అయితే ఇంక పులిహోర కలిపేసి ఇంకా ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయినట్టే. అప్పటికే టైం వచ్చేసి టెన్ థర్టీ అయిందండి. ఎప్పుడో అయిపోవాల్సింది. ఈ సురేష్ గారు మళ్ళీ వెళ్ళి ఇంకా మామిడాకులు ఇవన్నీ తోరణాలు ఇవన్నీ తెచ్చేసరికి లేట్ అయింది. అన్నీ తెచ్చి కూడా నేను చెప్పినవి అయితే మర్చిపోయారనమాట. కొంతసేపు అరిచాను, ఇంక మళ్ళీ పండగ పూట కదా అరవకూడదు అని చెప్పి కంట్రోల్డ్గా మళ్ళీ అన్నీ వదిలేసి దేవుడి సాంగ్స్ పెట్టుకుని పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇవి నేను చేసిన ప్రసాదాలండి. చూసి ఏమనుకోకండి, ఇవి వచ్చేసి ఉండ్రాళ్ళలాగా ప్రిపేర్ చేశాను. ఆవిరి కుడుములు అంటాం కదా, అలాగే ఏదో నాకు వచ్చినట్లయితే ప్రిపేర్ చేశానండి. ఏమనుకోకండి, బాగానే ఉన్నాయి టేస్ట్ వైజ్ అయితే. బట్ అమ్మ వాళ్ళైతే చాలా బాగా చేసేవారు చిన్నప్పుడు. నాకు ఆ ప్రాసెస్ కూడా తెలియదు, ఏదో యూట్యూబ్లో చేసి అలా అలా చేశాను అనమాట. బియ్యం పిండితో అంటే వాటర్ పోసేసి వాటర్ మరిగించేసి డైరెక్ట్ అందులో బెల్లం వేసి బియ్యం పిండి వేసేసి కలిపి దాన్ని ఆ ముద్దలాగా వస్తుంది కదా, దాన్ని తీసి ఆవిరిలో పెట్టానమాట. సో అది నెక్స్ట్ వచ్చేసి ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, ఉండ్రాళ్ళతోనే పాయసం ప్రిపేర్ చేశాను. చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చేశాను, బాగుంది. ఏదైనా స్వీట్ లాగా పెడదాం కదా అని చెప్పేసి ఇంకా అంటే అందులోనే ఉండ్రాళ్ళు ప్లస్ సేమియా కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇంకా ఇలా ఇది కూడా చాలా బాగా వచ్చింది. నాకు ప్రజెంట్ ఉన్న హడావిడిలో ఏంటంటే నిజంగా ఏ కర్రీ చేసినా ఏం చేసినా కానీ టేస్టీగా రావండి. ఒకటి చేయబోయి ఒకటి చేస్తాను, ఉప్పు ఎక్కువ వేయడం అలాగా. బట్ ఎప్పుడు చేసినా కానీ ప్రసాదాలు రానివి చేసినా అండ్ ప్రసాదం మెయిన్ మనము ఉప్పు కానీ అవి ఏం చెక్ చేయకూడదు కదా. అనుభవం ఉన్న వాళ్ళైతే చేస్తారు. బట్ ఫస్ట్ టైం చేసినా కానీ అసలు ఈరోజు పులిహోర చేశాను కదా, ఎలా ఉంటుంది, ఉప్పు ఎక్కువ వేసేసాను అనిపించింది. బట్ ఫైనల్గా దేవుడి దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా మనం తింటుంటే అన్నీ పర్ఫెక్ట్ అండి, ఏది తక్కువ ఎక్కువ లేదు. స్వీట్ కూడా ఎక్కువ అయిపోయింది అనుకున్నాను, షుగర్ కూడా జస్ట్ అలా వేసేసాను అనమాట. బట్ అది కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. అప్పుడే అనిపిస్తుంది మనం ఎలా చేసినా కానీ మనం చెయ్యాలి అన్న విధితో చేస్తాం కాబట్టి దేవుడే దాన్ని అన్నీ సరిచేస్తాడు. అండ్ మన మిస్టేక్స్ని కూడా మనం మనస్ఫూర్తిగా ఏదైనా చేసినప్పుడు తెలుసో తెలియకో దేవుడు వాటన్నింటినీ కూడా పరిష్కరిస్తాడు అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది అనమాట. నిజంగా నాకు అసలు ఈ ప్రసాదాల గురించి వీటి గురించి ఐడియా లేదు, పూజల గురించి కూడా. బట్ ఆ టైం వచ్చినప్పుడు అలా జరిగిపోతూ ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా ఏ పూజ అయినా కానివ్వండి. సో ఇంకా వినాయకుడిని అయితే రెడీ చేసేసి పువ్వులు అన్నీ వేసాను. కొబ్బరికాయలు మర్చిపోయానని చెప్పాను కదండి. దీపాలు అన్నీ వెలిగించిన తర్వాత మళ్ళీ కొబ్బరికాయల కోసం వెళ్ళారనమాట సురేష్ గారు. ఇంకా దాని తర్వాత అయితే పూజ చేసుకున్నామండి మనస్ఫూర్తిగా. వినాయకుడి మంత్రాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు చదివాము. నార్మల్గా అయితే సురేష్ గారు వ్రత కథలు ఇవన్నీ కూడా చదువుతూ ఉంటారనమాట. బట్ ప్రజెంట్ అయితే ఇంకా కొంచెం పని ఉంది ఎక్స్ట్రాగా, ఇంకా అందుకని చెప్పేసి కొన్ని మంత్రాలు అవి చదువుకొని పూజ అయితే చేసాము. ఇంకా నేను అదే అంటున్నా, నీకు వచ్చి రాని విధంగా చదవడం ఎందుకు అంటే స్కూల్లో పిల్లలు పాఠాలు చెప్తూ ఉంటారు కదండి, అలా చెప్తూ ఉంటారనమాట. అలా ఎందుకు, నాకు తెలుసులే కథలు ఇవన్నీ కూడాని, సో కావాలంటే టీవీలో పెట్టుకొని విందాము ఆఫ్టర్నూన్ అని చెప్పేసి ఇంకైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈ విధంగా అరటి పిలకలు ఒకటే లేవు, అండ్ బ్యాక్ సైడ్ ఉన్న అది ఉంది కదా బ్లౌజ్ పీస్ లాంటిది, అది కూడా వేరే వాళ్ళు ఎవరో నాకు ఇంతకుముందు పంపించారండి. సో అది ఉంటే ఇంకా గుర్తొచ్చి అలా పెట్టేశాను అనమాట. సో ఫైనల్గా మా వినాయకుడు అయితే చూసారు కదా ఎంత బాగున్నాడో. నిజంగా ఐస్ అది చూసినప్పుడు మన వైపు చూస్తున్నట్లే ఉన్నారండి, అంత న్యాచురల్గా అనిపించింది. సో ఇయర్ అయితే కొంచెం కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చిన్న చిన్నగా ఉన్నా కానీ అంతా కూడా బాగా జరిగింది. మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాము. సో ఈ విధంగా పండ్లు అన్నీ కూడా కింద పెట్టేశాము. పాలవెల్లి పెడదాం అనుకున్నానండి, కాకపోతే నాకు ఎక్కడ పెట్టాలి ఎలా సెట్ చేయాలి అనేది కూడా క్లారిటీ రాలేదనమాట. సరేలే నెక్స్ట్ ఇయర్ క్లారిటీగా తెలుసుకుని చేద్దాము అని చెప్పేసి పాలవెల్లి అయితే ప్రజెంట్ నేనేం కట్టలేదు, ఎప్పుడూ కట్టలేదు, ఇలాగే చేసుకుంటూ ఉంటాము. దానికి ఏమన్నా ఆచారాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఏమన్నా ఉంటాయి లేదా, అందులోని మనకి మెయిన్ సెటప్ చేసుకోవడానికి లేదు. సో ఇంకా ప్రశాంతంగా నేనైతే సురేష్ గారు కొబ్బరికాయ తీసుకొచ్చేలోపు మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని నా మిస్టేక్స్ నా కోరికలు అన్నీ కూడా భగవంతుని ముందైతే చెప్పేసుకున్నాను అనమాట. మంచిగా ఉండాలి అని చెప్పి మన కష్టాలన్నీ తీర్చేది ఆయనే కదా, సో ఆయనతో అయితే చెప్పేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చారనమాట సురేష్ గారు. ఇంకా నేనైతే సురేష్ గారే కొట్టేశారు. ఈవినింగ్ ఇంకా నేను బొమ్మను తీసుకెళ్ళేటప్పుడు నేను కొట్టేస్తానులే మీరు చేసేసేయండి అని చెప్పాను. పిల్లలు ఉంటే ఇంకా బాగుండేది, కాకపోతే పిల్లలు ఇక్కడ కంటే కూడా ఊర్లోనే మంచిగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ ఏముంది, ఇప్పుడు పూజ చేసుకున్నాము మేమిద్దరము, దాని తర్వాత అయితే ఇంకా కొంతసేపు అది టీవీ చూసి works ఉంటే అవి పెట్టేసుకున్నాము. ఇంకా పిల్లలు ఉన్నా కానీ పూజ అయిపోగానే వెళ్ళి ఫోన్లు పట్టుకుంటారు. బట్ ఏదైనా ఫెస్టివల్ అంటే విలేజెస్లోనే అండి, ఇక్కడ ఏముంది ఆ పూజ చేసుకునే కొంచెం సేపు తప్ప దాని తర్వాత ఏమీ ఉండదు. ఇంకా ఆ ఉద్దేశంతో ఎప్పుడు కూడా పిల్లలు వినాయక చవితికి అయితే వెళ్ళలేదు, ఇంకైతే పంపించేసాను అనమాట. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఊర్లో అందరి పిల్లలతో కూడా. మనకి కొంచెం బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది అనమాట పూజ అయిపోయిన తర్వాత. ఇంకా సాయంత్రం అయితే కొంచెం పెందలాంటి పనులన్నీ చేసేసుకొని బొమ్మనైతే జల్దీలో కలపడానికి అయితే వెళ్తానమాట. ఇంకా రోజు ప్రతిసారి కూడా ఈవినింగే ఇచ్చేస్తూ ఉంటామండి, ఈసారి కూడా ఇంకా అలాగే ఇచ్చేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. సో పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నామండి. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మొత్తం వేయకూడదు, దేవుడు లోపలికి వెళ్ళాలి.
అలాగే ఉంచలేదు తెలుసు కానీ
మా దాంట్లో పట్టడం ఇంకొంచెం తీద్దాం.
నేను చెప్పాను.
వినాయకుడు లావుగా ఉంటాడు కదా, ఆ మాత్రం బ్రెయిన్ లేదా? సో ఇంకైతే దేవుడు ప్రసాదం తింటాడని చెప్పి కొంతసేపు అయితే బయట నిలబడతామన్నమాట. అంటే స్పెషల్గా పూజలు చేసినప్పుడు అంతా కూడా అని. సో ప్రసాదాలు అన్నీ ఉన్నాయి కదా, సో అందుకని ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకొక పది నిమిషాలు అలా కూర్చొని ప్రసాదం అది తినేస్తే మా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది.